నూట ఇరవై నూట ఇరవై తొమ్మిది ఈరోజు ఎక్కువ మంది వచ్చిందా రేపు ఇంత తక్కువ ఎందుకు అరవై మంది ఎందుకు ఇరవై నాలుగు మంది ఎందుకు అడిగింది ఇక్కడ చెప్పు రావడం జరిగింది ముందుగా యాక్చువల్గా ప్రజాపాలన గ్రామ సభలో పార్టిసిపేట్ కావడానికి చంద్రపట్ల గ్రామానికి రావడం జరిగింది అక్కడి నుంచి స్కూల్లో ఒక విజిట్ చేస్తూ పది క్లాస్ తరగతిలో పిల్లలు టెన్త్ క్లాస్ పిల్లలతో ఇంటరాక్ట్ చేసి వారికి ఒక నెల లోపలనే ఇప్పుడు బోర్డు ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి వారితో ఇంటరాక్ట్ చేయడం జరిగింది వాళ్ళ చదువు గురించి కూడా కొంత ఇంటరాక్ట్ అయితే మంచిగా పిల్లలు చదువుతున్నారు వారికి టెన్త్ క్లాస్లో ఉన్నత స్థాయిలో వాళ్ళు పోవడానికి మంచిగా చదువుతూ ఎగ్జామ్స్ రాయడానికి సిద్ధంగా ఉండాలని వారితో ఇంట్రాక్షన్ చేయడం జరిగింది అదేవిధంగా స్కూల్లో మిగతా విషయాల గురించి పరిశీలించడం జరిగింది ఇప్పుడే లంచ్ బ్రేక్ అయితే ఉన్నది పిల్లలు మధ్యాహ్న భోజనం గురించి కూడా చూసుకోవడం జరిగింది వారికి మంచి ఈరోజు రైస్ దోసకాయ చట్నీ తర్వాత చారు అట్లాంటివి ఈరోజు ఉన్నది పిల్లలు కూడా ఇప్పుడు వారికి ఇంట్రాక్ట్ అయ్యి మనం భోజనం కూడా వారితో కొంచెం కలిసి టేస్ట్ చేయడం జరుగుతున్నది అదే కాకుండా టీచర్స్కి ప్రత్యేకంగా ఇప్పుడు సెలవులు అయిన తర్వాత కొంతమంది ఇంకా స్కూల్కి తిరిగి రాలేదు ఈరోజు స్ట్రెంత్ చూస్తే ఇంకా ఇరవై మంది రావాల్సి ఉన్నది వారితో ప్రత్యేకంగా టీచర్స్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది పేరెంట్స్తో మాట్లాడేసి ఖచ్చితంగా వారు స్కూల్లో రావాల్సిందే ఎందుకంటే బడిలో స్కూలు స్కూల్లో పిల్లలు వచ్చి చదివితేనే వారు భవిష్యత్తు బాగుంటుంది అందుకని వారికి ప్రత్యేకంగా తెలియజేసి ఈ మిగతా పిల్లలు కూడా ఒకకోర్సు పండగ ముందు వారి అటెండెన్స్ కూడా చూస్తే మంచిగా ఉన్నది టీచర్స్ అందరూ ఉన్నారు వాళ్ళ పాఠాలు మంచిగా చదువుతున్నారు చెప్తున్నారు అదేవిధంగా మిగతా విషయాల గురించి ఒకటి రెండు టాయిలెట్ అట్లాంటి విషయాల గురించి మా దృష్టికి తీసుకురావడం జరిగింది సంబంధించిన అధికారులకి ఒక వారం టైం ఇచ్చి వారం లోపల అది పూర్తి చేయాలని చాలా స్ట్రిక్ట్గా ఆదేశాలు ఇవ్వడం జరిగింది మొదటి అవకాశం కాబట్టి వారికి ఇది టైం ఇచ్చారు వన్లీక్ లోపల వారు కంప్లీట్ చేయకపోతే కూడా స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకున్నట్టు కూడా చెప్పడం జరుగుతుంది మిగతా విషయాలన్నీ ఉంది మీకు అందరికీ ధన్యవాదాలు